Hello అండి, అందరూ బాగున్నారండి? ఈరోజు మా ఇంట్లో ఏం కూర చేస్తున్నానో మీకు చూపిస్తానండి. శనగపప్పు కొబ్బరి చేస్తున్నానండి. ఇదిగోండి, శనగపప్పు నానేసుకున్నానండి. ఒక గ్లాసు సాల్ట్కి తక్కువ, అరసాళ్ళకి ఎక్కువ నానేసుకున్నాను. ఒక కొబ్బరి చిప్పండి, ఒక చెప్పండి ఈ కూర అన్నమాట అండి. ఇవి నానబెట్టుకున్నాం కదండి. దీంట్లో కావాల్సిన ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అండి. ఇది ఏం చేయాలంటే ఇప్పుడు కొన్ని నీళ్ళు పెట్టుకుని ఉడకబెట్టుకుందామండి. ఉడకబెట్టుకున్నాక ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకుని కూర వేసుకుని దీన్ని ఉడకబెట్టుకున్నాక ఇది తాలింపు అన్నమాట అండి. ఎల్లుల్లిపాయ, ఎండుమిరపకాయ, ఆవాలు, జీలకర్ర, ఇంకో కొత్తిమీరేనండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకుని పప్పు ఉడకబెట్టుకుందామండి. స్టవ్ వెలిగిస్తున్నానండి. ఇదిగోండి గిన్నె పెట్టాను. ఒక గ్లా కొన్ని వాటర్ వేద్దామండి. ఒక గ్లాసు ఇది ఈ వాటర్ కూడా వేసేస్తానండి, సరిపోతాయి. దీన్ని మనం ఇందులోకి కొంచెం ఆయిల్, కొంచెం పసుపు కూడా వేసుకుందామండి. ఈ వాటర్లో కొంచెం పసుపు, కొంచెం ఆయిల్. ఈ కడిగి పెట్టుకున్నదే అండి. శనగపప్పు వేసేస్తున్నాను. ఈ వాటర్ కూడా వేసేస్తున్నాను. దీన్ని ఒక పది నిమిషాల్లో మనం ఉడకబెట్టుకున్నాక మళ్ళీ మీకు చూపిస్తాను. దీన్ని మూత పెట్టేసుకుందామండి. ఇది పది నిమిషాలు ఉడికిద్దామండి. ఒకసారి మూత తీసుకుని చూద్దామండి పప్పు ఉడికిందో లేదో. అండి పప్పు ఉడుకుతుంది, ఉడుకుతుంది కదండి. ఇందులో మనం ఇప్పుడు ఏం చేయాలంటే అండి, పప్పు కొంచెం ఉడికిందండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు, ఈ పచ్చిమిరపకాయ ముక్కలు కూడా మనం ఇందులో వేసేసుకోవాలండి. మొత్తం రెండు కలిపి ఉడికిన తర్వాత ఇది మళ్ళీ కొంచెంసేపు పది నిమిషాలు ఉడికిందామండి. ఉడికించిన తర్వాత బాగా ఉడికిపోయిన తర్వాత అప్పుడు మనం కూర వేసుకుని కొబ్బరి కూర వేసుకుందామండి. ఇది మళ్ళీ ఒక పది నిమిషాల పాటు ఉడికించుకుందాం. మూత పెట్టేసుకుందాం. మళ్ళీ ఒకసారి మూత తీసి చూసుకుందాం అండి. ఉడుకుతూ ఉందండి.
బ్యాంక్ కూడా ఇప్పిస్తే బ్యాంక్ కూడా మాట్లాడినా ఒకడు ఉన్నాడు తెలిసినాడు.
ఇదిగోండి ఉడుకుతుంది కదండి పప్పు. ఇదిగోండి ఉడుకుతుంది. ఇంకొక కొంతసేపు ఉడికిన తర్వాత ఇందులో కొంచెం కారం వేసుకుని మనం కొబ్బరి కూర వేసేసుకుని ఒక ఐదు నిమిషాలు ఉడికిద్దాం. ఒక ఐదు నిమిషాలు ఉడికిద్దాం. మూత తీసుకుని మళ్ళీ ఒకసారి చూసుకుందాం అండి.
అవును, ఓటీపీ కూడా పడుతుంది.
దగ్గరికి వచ్చేసింది కదండి.
అదే
ఇదిగోండి శుభ్రంగా ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వాటర్ కూడా తగ్గిపోయింది. పప్పు కూడా బాగా ఉడికిపోయిందండి.
ఇదే రాజకీయ
ఇప్పుడు ఇందులో మనం
ఇప్పుడు ప్రాసెసింగ్ చేస్తే ఎన్ని అయిపోయింది మొత్తం?
కొంచెం కారం వేద్దామండి. ఒక అర స్పూన్ కారం వేస్తాను.
అవునా, సరే నేను మీకు వాట్సాప్ పెడతాను అన్నీ. ఒకవేళ ఒరే కాదు, ఒకవేళ సపోజ్ మనం లక్షలు ఇస్తున్నాం అనుకో, ఆర్బీఐ వచ్చానుకో.
ఇప్పుడు ఈ కూర ఇందులో వేసి, ఈ కొబ్బరి కూర ఉంది కదండి, కూర ఇందులో వేసేస్తామండి.
ఓకే, సరే చూపించుకుంటా ఉంటాను. బయట ఎక్కడ
కొంచెం ఒక ఐదు నిమిషాలు ఇది నీరు లాగేసుకున్నాక కింద దింపేసి మనం తాలింపు వేసేసుకుందాం.
ఓకే.
ఇందులోనే మనం కొంచెం సాల్ట్ కూడా వేసుకుందామండి.
ఇప్పుడు దాని మీద అయితే బ్యాంక్ ట్రాన్సాక్షన్ అమ్మదే చూపించుకోవాలా, నాది చూపించుకోవాలా?
వేసుకున్నాం కదండి.
అవును, అవును అవును అవును
సిమ్లో పెట్టుకుని బాగా ఇది కలిపేసుకుందాం. సాల్ట్ అంతా పట్టేలాగా కలిపేసుకుందాం.
అవును, ఓకే అన్న.
ఇంకా కొంచెం నీరు ఉంది,
అది ఇది డెబ్బై పైసలు అన్నారు కదా నువ్వు.
కొంచెం నీరు ఉంది, ఒక ఐదు నిమిషాలు ఉంచుతామండి. మూత తీసుకుని చూసుకుందామండి. మొత్తం నీరు లాగేసింది కదండి. ఇప్పుడు మనం ఇది పక్కన పెట్టేసుకుని ఇది పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టేసుకుందాం అండి. చిన్న దాకా పెట్టుకున్నామండి. దీంట్లో ఆయిల్ వేసుకుందాం. రెండు డొక్కులు ఆయిల్ వేస్తాను. ఆయిల్ ఎక్కువ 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 అంటున్నారు అందరూని. ఎలాగ మన చేతిని ఇంక ఎక్కువే పడుతుందండి.
నూనె పోసుకున్నాం కదండి. ఇప్పుడు ఇదిగోండి వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, కొత్తిమీర, కరివేపాకు తెస్తాడు మా అబ్బాయి. ఇంకో నూనె కాగుతుంది. వెల్లుల్లిపాయలు వేసుకున్నాను. ముందు వెల్లుల్లిపాయలు చితకొట్టి వేసుకున్నాను. కొంచెం వేసుకున్నాక ఇదిగోండి వేసేస్తున్నాను. ఇంకా కరివేపాకు, ఇది కూడా వేసేస్తున్నాను. పోపు బాగా అయిపోయింది కదండి. ఇప్పుడు ఈ కొబ్బరి శనగపప్పు ఇందులో తెర వేసేసుకుందాం. తాలింపు అయిపోయింది కదండి. కొంచెం ఉప్పు చూస్తాను, ఇప్పుడు సరిపోద్ది. సరిపోయిందండి, సరిపోయింది. పెట్టేసి ఈరోజు మరి మాది శనగపప్పు కొబ్బరికాయ కూర చేశాను. మీరు కూడా చేసుకుంటారండి. మరి కామెంట్ బాక్స్లో చెప్పండి. నా వీడియోస్ నా ఈ వీడియోస్ ఫాలో అవుతున్న వాళ్ళందరికీ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. గంట సింబల్ కూడా టచ్ చేయండి.